హాయ్, హలో, నమస్తే. Welcome to ABT TV. నేను మీ శ్రావణి. అందరూ బాగున్నారు కదా? ప్రస్తుతం అన్ని చోట్ల విపరీతంగా భారీ తుఫాన్ కారణంగా వర్షాలు పడుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అండ్ దానికి తగిన జాగ్రత్తలు కూడా పాటించాలని నా కోరిక. నేను మీ కుటుంబ సభ్యురాలుగా నా మనవి ఏంటనగా, వైరల్ ఫీవర్స్ అధికంగా అందరికీ సోకుతున్నాయి అండ్ వైరల్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్, వాటికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటామని నా కోరిక. హాట్ వాటర్ బాగా తీసుకోండి. రోజుకి ఒక 5 లీటర్స్ వాటర్ తాగండి. వ్యాయామం చేయండి వీలైనప్పుడు. దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. పోషకాహారాలు తగినట్టుగా తీసుకుంటే మన ఆరోగ్యం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, రోగాల బారిన పడకుండా. కాబట్టి దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని చోట్ల రోడ్లన్నీ కూడా వాటర్తో నిండిపోయి ఉన్నాయి కాబట్టి మ్యాన్ హోల్స్ కనబడకుండా ఉంటున్నాయి. కాబట్టి బయటకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆచితూచి అడుగులు వేయండి. అండ్ కొన్ని గ్రామాల్లో గాలులకి, ఈ వర్షానికి చెట్లు కొమ్మలు విరిగిపోయాయి. కొన్ని గ్రామాల్లో కొండ చర్యలు విరిగి పడిపోతున్నాయి. కాబట్టి వాహనాల మీద ప్రయాణించే వాళ్ళు, రోడ్డును నడిచేవాళ్ళు వీళ్ళందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆచి చూచి అడుగులు వేయాలని నా కోరిక, నా చిన్న మనవి. మళ్ళీ మరికొన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.